Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య భుజం నొప్పి. భుజం నొప్పి అనగానే చాలామంది కొంచెం తేలిగ్గా తీసుకున్నప్పటికీ కొంతమంది అంటే ఇది అనుభవిస్తూ ఉంటే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే కొంచెం చేయి కూడా ఎత్తలేక, కనీసం దువ్వుకోవడానికి కూడా చేతకాక ఈ విధమైన ఇబ్బంది ఉంటుంది. అసలు ఇటువంటి భుజం నొప్పి రావడానికి కారణాలు ఏమిటంటారు?
ఈ భుజం నొప్పి అనే సమస్య రకరకాల కారణాల వల్ల వస్తూ ఉంటుంది. ఈ భుజంలో ఉన్నటువంటి ఎముకలు రెండింటి మధ్య ఉన్న కీలు ఒకటి ఉంటుంది కదా, జాయింట్ అంటాం. ఈ జాయింట్లో ఉన్న ఎముకలు కొద్దిగా అరగటం వల్ల నొప్పి వచ్చే అవకాశం ఉంది. అలాగే అక్కడ కొన్నిసార్లు ఏంటంటే కాల్షియం డిపాజిట్లు అని చెప్పి చిన్న చిన్నగా ఏర్పడుతూ ఉంటాయి. అటువంటి డిపాజిట్లు ఏర్పడడం వల్ల కూడా ఈ భుజంలో నొప్పి అనే సమస్య వస్తూ ఉంటుంది. భుజంలో టెండన్లను ఉంటాయి, అంటే ఒక ఎముకని ఇంకొక ఎముకని మధ్యలో పట్టి ఉంచేటువంటి కొన్ని కండరం భాగాలు ఉంటాయి. అంటే మనం కదల్చడానికి దానికి అనుకూలంగా ఉండేందుకు కొన్ని కనెక్షన్లు ఉంటాయి. వాటిలో ఏదైనా కొంచెం అంటే ఇన్ఫ్లమేషన్ కానీ ఏదైనా వచ్చినా సరే ఈ నొప్పి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఈ భుజం నొప్పి అనే సమస్య ఎక్కువగా డయాబెటీస్ ఉన్న వాళ్ళలో వస్తుంటుంది. అంటే ఎక్కువ కాలం దీర్ఘకాలం పాటు ఈ డయాబెటీస్ కంట్రోల్లో లేకపోయినట్టయితే కనుక ఈ భుజంలో కొన్ని మార్పులు వచ్చి ఆ ఎముకల్లో కొన్ని మార్పులు అవి వచ్చి ఈ భుజం నొప్పి అనే సమస్య వస్తూ ఉంటుంది.
మరి ఈ భుజం నొప్పి నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఇప్పుడు మనం ఔషధం తయారు చేసుకోవడానికి తీసుకునేటువంటి మొట్టమొదటి మూలిక కపికచ్చు. కపికచ్చుని తెలుగులో దూలగొండి అంటారు. ఈ దూలగొండి యొక్క గింజల్ని మనం ఔషధం తయారు చేసుకుందుకు వాడుకుంటున్నాం అనమాట. ఈ దూలగొండి గింజల్ని మనం ఎలా దొరికాయో అలాగే వాడేయకూడదు, వాటిని శుద్ధి చేసుకుని వాడాలి. ఈ శుద్ధి చేసుకోవడానికి ఏంటంటే ఒక భాగం దూలగొండి గింజలకి ఎనిమిది రెట్లు పాలు పోసి పొయ్యి మీద పెట్టి దాన్ని బాగా మరిగిస్తూ ఉండాలి. పాలు బాగా చిక్కబడ్డ తర్వాత అందులోంచి గింజల్ని తీసుకుని శుభ్రంగా తుడిచేసి మళ్ళీ వాటిని కొంచెం నేతిలో వేయించాలి. మూకుట్లో కొంచెం నెయ్యి వేసి ఈ గింజల్ని అందులో బాగా వేయించి దోరగా ఆ వేగిన తర్వాత వాటిని చల్లార్చి అప్పుడు చూర్ణం చేసుకుని వాడాలి. అలా వాడనట్టయితే కనుక అనవసరమైనటువంటి సైడ్ ఎఫెక్ట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక శుద్ధి చేసుకున్న తర్వాతనే ఈ గింజల్ని మనం ఔషధం తయారు చేసుకుందుకు వాడుకోవాలి. ఇలా శుద్ధి చేసుకుని తయారు చేసుకున్నటువంటి ఈ దూలగొండి గింజల చూర్ణాన్ని యాభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుందాం. మనం తర్వాత తీసుకోబోయేటువంటి మూలిక బల. ఈ చూర్ణం మనకి సుమారుగా యాభై గ్రాముల పరిమాణంలో కావాలి. అయితే ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అది మాత్రం తీసుకుని విడిగా ఉంచుకుందాం. తర్వాత మూలిక అశ్వగంధ. ఈ అశ్వగంధ చూర్ణం కూడా యాభై గ్రాముల పరిమాణంలో కావాలి. మనం ఇప్పుడు ఒకసారి ఔషధం తయారు చేసుకునేందుకు ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుందాం.
ఇప్పుడు మనకి ఔషధం తయారు చేసుకుందుకు కావాల్సినటువంటి చూర్ణాలన్నీ సిద్ధంగా ఉన్నాయి కదా, వీటిని బాగా కలుపుకుందాం. ఈ చూర్ణాలని బాగా కలుపుకుని భద్రపరుచుకుని ఈ భుజం నొప్పి ఉన్నటువంటి వారంతా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి సుమారుగా ఒక అర చెంచాడు చూర్ణాన్ని తీసుకుని దానికి తగినంత తేనెని కలుపుకుని రెండు పూట్లా తీసుకుంటున్నట్టయితే కనుక భుజం నొప్పి సమస్య బాగా తగ్గుతుంది. దీంతో పాటుగా పైపూతకి ఒక చిన్న ఔషధం కూడా తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ఈ పైపూతకి కావాల్సిన ఔషధాల్లో మొట్టమొదట మనం తీసుకునేది ఏంటంటే కర్పూరం. కర్పూరాన్ని సుమారుగా ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. కర్పూరానికి నొప్పిని తగ్గించేటువంటి గుణం ఉంది. పెయిన్ కిల్లర్స్, ఇతర పెయిన్ కిల్లర్స్ ఏవైనా అయితే కొంచెం సైడ్ ఎఫెక్ట్లు అవి ఉంటూ ఉంటాయి, కానీ ఈ నొప్పిని తగ్గించేటువంటి కర్పూరానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ ఇరవై ఐదు గ్రాముల పరిమాణంలో తీసుకున్నటువంటి కర్పూరాన్ని మెత్తగా చూర్ణంలాగా చేసి ఉంచుకోవాలి. ఈ కర్పూరం చూర్ణాన్ని నువ్వుల నూనెలో కలపాలి. నువ్వుల నూనె కూడా వాతహారంగా పనిచేస్తుంది. అంటే వాతహారం అంటే నొప్పుల్ని తగ్గించేటువంటి గుణం ఉంది. ఒట్టిగా నువ్వుల నూనెకే వాతహారంగా అంటే నొప్పులు తగ్గించే గుణం ఉంటే దాంతోపాటుగా ఈ నొప్పుల్ని తగ్గించేటువంటి కర్పూరాన్ని కూడా మనం కలుపుతున్నాం. ఈ రెండింటిని కలిపి వాడుతున్నప్పుడు మనకి ఇంకా మంచి ఎఫెక్ట్, డబుల్ ఎఫెక్ట్ వస్తుంది అనమాట. ఇంకా బాగా పనిచేస్తుంది. తీసుకున్నటువంటి నువ్వుల నూనెని వేడి చేసి అది వేడి అయిన తర్వాత దాంట్లో కర్పూరాన్ని కలిపి బాగా కరిగే వరకు ఉంచాలి. బాగా కరిగిన తర్వాత దాన్ని దింపి ఉంచుకొని చల్లార్చుకుని తర్వాత ఒక సీసాలో పోసి భద్రపరుచుకుని ఈ నూనెని భుజానికి ఉదయం సాయంత్రం రాసుకుని మృదువుగా మర్దన చేసుకుని ఒక అరగంట తర్వాత వేడి నీటి కాపడం పెట్టుకుంటున్నట్టయితే ఈ భుజం నొప్పి సమస్య తేలిగ్గా పరిష్కారం చేసుకోవచ్చు.
Jeevanajyothi.